హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి. మాది nellore జిల్లా buchi reddy palem. మీకు అందరికీ తెలుసు, మనం బుచ్చిరెడ్డిపాలెంలో బర్రెలు కొంట అమ్ముతూ ఉంటాము. ఇంతకుముందు వీడియోలో పెట్టినటువంటి బర్రెలన్నీ కూడా సేల్ అయిపోయినాయి. అన్నీ కూడా యూట్యూబ్ ద్వారానే అమ్మాము. మన యూట్యూబ్లో మనం పెట్టిన వీడియోలు చూసి మనకు ఆ యూట్యూబ్ నుంచి వచ్చి మన దగ్గర కొన్నారు మన సబ్స్క్రైబర్సు. ఈరోజు మళ్ళీ కొత్త బర్రెలు వచ్చాయి, ఒక మూడు బర్రెలు వచ్చాయి. ఆ మూడు బర్రెలు వీడియో పెడుతున్నాను చూడండి. ఎవరికైనా కావాల్సి ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మా phone number nine four nine two six seven eight five four six. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ నుంచి మనకైతే చాలా మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది. మన యూట్యూబ్లో మన వీడియోలు చూసే వ్యూవర్స్కి కానీ సబ్స్క్రైబర్స్కి కానీ చాలా thanks అండి. ఓకే, వీడియోలోకి వద్దాం. ఇది రెండో ఐదు పడ్డ ఈయన ఉంది, నిన్న నైట్ ఈనింది. జున్నుపాలే. దా తిరిగిడా దా దూడ. ఇది రోజుకి ఒక ఆరు నుంచి ఏడు లీటర్ల పాలు ఇచ్చే కెపాసిటీ ఉంది దీని దగ్గర. పిండకం కానీ దారలు కానీ చాలా బాగున్నాయి. దీని రేట్ వచ్చి అరవై ఏడు వేలు చెప్తున్నాను. ఇది రెండో ఈత పడ్డే, కానీ చూసేదానికి మూడో ఈతలాగా అనిపిస్తుంది, కానీ బాగా ఎన్నుముదిరి కట్టింది. మనకి ఒకటిన్నర సంవత్సరం దాకా పాలిచ్చే పాలిస్తుందని చెప్పారు రైతులు. ముర్రా జాతి గేదె ఇది, సూడి గేదె. ఇది ఈనేదానికి ఒక పది రోజుల పైన పదిహేను రోజుల లోపలేనది. దా దీని రేట్ వచ్చి డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నాను. ఇది రోజుకి ఎనిమిది లీటర్లు పాలు ఇచ్చే కెపాసిటీ ఉంది దీని దగ్గర. ఈ పడ్డ సూడి పడ్డ. ఇది ఈనేదానికి ఒక పది రోజుల నుంచి పదిహేను రోజుల దాకా టైం పట్టుద్ది. దా దా. కాడ మ్యాక్స్ అన్ను. ఈ పడ్డని అరవై తొమ్మిది వేలు చెప్తున్నాను. ఎవరికైనా కావాల్సి ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మా phone number nine four nine two six seven eight five four six. చూశారు కదా, మనం చెప్పిన రేట్లే కాదు, కొంచెం డిస్కౌంట్ ఉంటుంది, తగ్గిస్తాము. యూట్యూబ్లో మనం ఇంతకుముందు పెట్టిన వీడియోలో బర్రెలన్నీ కూడా సేల్ అయిపోయాయి. అన్ని కొత్త బర్రెలు వచ్చాయి, ఈరోజే వచ్చాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మన nellore జిల్లాలో చుట్టుపక్కల ఏదైనా ఈన్ని కానీ పాకాలు కానీ తరిపి ఉంటే మా నెంబర్కి వాట్సాప్ ద్వారా వీడియో తీసి పెట్టి మాకు ఫోన్ చేసి చెప్పండి, మేము వచ్చి చూసి కొనుక్కుంటాము. Okay friends, bye.